షర్మిల గురించి ఎందుకులేమ్మా ఇప్పుడు, ఒకటే చెప్పాలి ఆయనకి ఒక్కటే చెప్పాలి. అంటే రాజధానిలో 33,000 ఎకరాలు ఇచ్చారమ్మా, ఉచితంగా ఇచ్చారు రైతులంతా. ఒక తెలివైన వాడు, ఒక తెలివైన ముఖ్యమంత్రి ఉంటే ఆ 33,000 ఎకరాలను డెవలప్ చేసి ఒక్కొక్క ఎకరాన్ని 100 కోట్ల రూపాయలు విలువ చేసే సంపదగా తయారు చేస్తే అందులో ఒక 1000 ఎకరాలు అమ్మితే ఈ రాష్ట్రానికి 2 లక్షల కోట్ల రూపాయలు వస్తే ఆ డబ్బుతో ప్రతి పేదవాడికి కావాల్సిన స్కూలు, హాస్పిటల్, రోడ్లు వేయటం అది ఒక ముఖ్యమంత్రి నాయకుడి లక్షణం. అది కాకుండా వాటిని పాడుపెట్టి నువ్వు బయటకు రాకుండా 5 ఏళ్లు గడిపేస్తే పేద ప్రజలందరూ నీ పిచ్చి రాజకీయం అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు. ఆఖరిగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఉన్నారు కాబట్టి ఒక్క మాట చెప్తా ఉన్నా, ఆయన మంత్రులు ఏం చేయాలంటే, మంత్రులు చక్కగా ఒక పరిపాలన, ఒక నీటిపారుదల శాఖ మంత్రిని తీసుకుంటే ఈ చుట్టుపక్కల రైతులకి ఎంత నీళ్లు కావాలి, ఎన్ని పంటలకు నీళ్లు కావాలి, ఎంత నిల్వ ఉంచాలి, లేదంటే రైతులకి ఆదాయం పెరిగే విధంగా కొత్త మార్గాలు ఎలా తీసుకురావాలి, లేదంటే రైతుల ఖర్చులు తగ్గే విధంగా ఏం చేయాలి, లేదా గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఎలా చేయాలి, నకిలీ విత్తనాలు లేకుండా, నకిలీ ఎరువులు లేకుండా వాళ్ళ జీవితంలో ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించాల్సింది పోయి కేవలం బూతులు తిడతా, అంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిగా మీద బూతులు తిడతా, నీకెందుకయ్యా వాళ్ళు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏం చేసుకుంటే అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, నువ్వెవడో మాట్లాడటానికి. నువ్వు ఆయన ఈ రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఆయన ఆస్తులు 30 కోట్ల రూపాయలు పేద ప్రజల కోసం, రైతుల కోసం పంచించినటువంటి మానవతా మూర్తి. అలాంటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టు ఎవడి పడితే వాడు తిడతా ఈరోజు చేస్తూ ఉన్నారు. ఒక్కడే గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా మేము మాట ఇస్తా ఉన్నాం, రేపు అధికారం వచ్చిన తర్వాత వాటన్నిటికీ కూడా తప్పనిసరిగా బదులు తీర్చుకునే రోజు వస్తుంది. కాబట్టి మీరందరూ వస్తుంది, తప్పకుండా చేస్తాం. అదేవిధంగా జన సైనికులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైనికులే. ఈ అధికారం వచ్చిన తర్వాత మీకు ఏ పనులు కావాలన్నా కూడా మా దగ్గరికి రండి, మేము చేస్తాం. ఇక ఆఖరిగా ఇక్కడ సరే నేను పోటీ చేస్తూ ఉన్నాను, కిలారి రోశయ్య గారు పోటీ చేస్తూ ఉన్నారు. బహుశా మీరు అందరూ తెలుసుకొని ఉండుంటారు మేమిద్దరం ఎలాంటి వ్యక్తులమో, అది మీరు తెలుసుకొని ఓటేయండి, ఇబ్బంది లేదు.
రోసయ్య గారి గురించి నేను మాట్లాడను. నా గురించి మూడే ముక్కలు. నేను కూడా ఇట్లాంటి పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, కష్టాలని కన్నీళ్ళని చూసి చూసి కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి తెలుగు జాతి కీర్తిని ప్రపంచంలో నా వంతుగా కొంత వ్యాపింపజేసి డబ్బు సంపాదించి ప్రాపర్గా ట్యాక్స్ కట్టి 10 రూపాయలు సంపాదిస్తే 4 రూపాయలు ట్యాక్స్ కట్టి 6 రూపాయలు మిగుల్చుకొని ఆ 6 రూపాయల్లో కూడా 1-2 రూపాయలు నా పేద ప్రజల కోసం ఖర్చు పెట్టడం కోసం వచ్చిన నేను కావాలో ప్రజాధనాన్ని ఇష్టం వచ్చిన రీతిగా ప్రకృతి మీద ఒక అభిమానం, దయ, భయం లేని రోసయ్య గారు కావాలో మీరు తెలుసుకోండి. రెండోది రజనీ గారు, గల్లా మాధవి గారు ఇద్దరున్నారు. విడదల రజనీ గారి గురించి మీకు చెప్పాలి, 3 ముక్కల్లో చెప్తాను. చిలకలూరిపేటలో వారు ఫస్ట్ టైం పోటీ చేశారు. జనరల్గా ఒక వ్యక్తి మీద ప్రజాస్వామ్యంలోకి వచ్చినప్పుడు ప్రజాప్రతినిధిగా ఒక 2 టర్ములు పనిచేస్తే వ్యతిరేకత వస్తుంది. అయితే ఈ వ్యక్తికి 3 సంవత్సరాల్లోనే విపరీతమైన వ్యతిరేకత వచ్చి అక్కడ సర్వేలలో అక్కడ ఆమె పోటీ చేస్తే సర్వేలలో 20 నుంచి 25 వేలతో ఓడిపోతుందంటాము. అందుకని అక్కడి నుంచి తీసుకొచ్చి మన పశ్చిమ నియోజకవర్గానికి వేశారు. అంటే పశ్చిమ నియోజకవర్గ ప్రజలు పిచ్చివాళ్ళు అనేది వాళ్ళ ఉద్దేశం. ఆమె అక్కడ చేసింది, అక్కడ వాళ్ళు పిలిచి అడిగితే ఏం చేశారు అక్కడ రజనీ గారు అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మట్టి ఒక ట్రక్కు తీసుకెళ్తేనంట 400 అంట కమిషన్, అంతా స్టాండర్డైజ్ చేశారు. లారీ అయితే 1000 రూపాయలు అంట, గ్రానైట్ అయితే 3000, 3000 ఉండు బ్రదర్ వినండి ఒక్కసారి, 3000. ఒక కేబుల్ టీవీ వాళ్ళు 7.5 లక్షలు ప్రతి నెల కట్టాలంట. 7.5 లక్షలు కేబుల్ టీవీ ఎక్కడి నుంచి తెచ్చియాలి అతను? ఆ 7.5 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చియాలి? వాడికి ఏమన్నా చంద్రమండలం నుంచి వస్తాయి ఆ డబ్బులు? ఎవరి మీద వేయాలి? పేద ప్రజలకి బిల్లులు పెంచాలా లేదా? 50 రూపాయలు పెట్టి ఎవరన్నా పేద వ్యక్తులు కనుక కేబుల్ టీవీ కొనుక్కుంటే ఏమంక 7.5 లక్షలు కట్టాలంటే 60 రూపాయలు 70 రూపాయలు చేయాలి, అంతే కదా? అంతేనా?